హాయ్ అండి, welcome to my channel Varu Vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ కార్తీక మాసం మొదటి రోజు శుభాకాంక్షలు అండి. ఆ శివుని ఆశీస్సులు మన అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వ్లాగ్ ఏంటంటే, మేమైతే కార్తీక మాసం మొదటి రోజు కొన్ని పుణ్యక్షేత్రాలకైతే వెళ్తున్నాం అన్నమాట. సింహాచలం, అన్నవరం, తలుపులమ్మ లోవ అనుకుంటున్నాము. చూడాలి మరి, ఇవాళ అన్నీ కవర్ చేయాలనుకుంటున్నాము. ట్రావెలర్ అయితే మాట్లాడామన్నమాట. అక్కడ ఉంది ట్రావెలర్, చూసారా చీకటిగా ఉంది. టైం వచ్చేసి ఫైవ్ అయిందనమాట. ఇంక ఇప్పుడైతే స్టార్ట్ అవుతున్నాము. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది, మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తూ ఉండండి, ఓకేనా? అలాగే వీడియో చూడగానే లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోద్దు, ఎందుకంటే మీరు ఇచ్చే ఒక్క లైకే నా వీడియోని ఇంకొంతమందికి ప్రమోట్ చేస్తుంది. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంటుంది, చూస్తూ ఉండండి. ఇంకా మేమందరం కిందకు వచ్చేసామండి, ఇప్పుడే వెళ్తున్నాం అనమాట. ట్రావెలర్ వచ్చేసి బయట ఉంది. ఇంకా మా వారు హర్ష అయితే రావాలి. మేమైతే బయలుదేరుతున్నాం ఇప్పుడే. ఇప్పుడే లైట్గా వెలుతురు వస్తుంది, మొత్తం వెలుతురు అయితే రాలేదు, ఇంకా ఇంకా రావాలన్నమాట. అమ్మ రండి నాన్న, పదండి. ఇంకా వెళ్తున్నామండి అందరం దిగి. ట్రావెలర్ అయితే అక్కడ ఉందన్నమాట. ఇంకా బ్యాగ్లు అవన్నీ తీసుకున్నాము, ఇంకా బయలుదేరి వెళ్తున్నాం అన్నమాట. అమ్మ హాయ్. ఇంకా మా ట్రావెలర్ అయితే ఇంకా లోపలికి రాలేదండి, అక్కడుంది చూసారు కదా ట్రావెలర్. ట్రావెలర్ అయితే ఇదండి మా ట్రావెలర్. ఎక్కుతున్నారు మా పిల్లలు. ఇప్పుడే అమ్మ కూడా వెళ్తుందన్నమాట ఎక్కడానికి. ఇట్లా ఉంటాయి సీట్లు అవన్నీ. నేను లోపలికి వెళ్ళాక చూపిస్తాను, మా ట్రావెలర్ టూర్ కూడా చేస్తా, ఓకేనా? ఇంకా మేమందరం అయితే ఇలా సెట్ అయ్యామండి. ఇక్కడ మా పిల్లలు అందరికీ చాక్లెట్స్ పంచి పెడుతుందన్నమాట. అంటే వికారము అలా లేకుండా ఉండడానికని చాక్లెట్స్ అయితే పంచి పెడుతుంది. సో మేము ఫస్ట్ ఇప్పుడైతే సింహాచలం వెళ్ళిపోతామండి. ఆ తర్వాత తలుపులమ్మలోవ, తర్వాత అన్నవరం అనుకుంటున్నాం అనమాట. చూడాలి మరి ఎలా ప్లాన్ చేయాలో, టైమింగ్స్ అన్నీ చూడాలి కదా, దాన్ని బట్టి ప్లాన్ చేస్తాం ఇప్పుడు.
ఇంకోటి చాక్లెట్. మీలో ఎవరికైనా ఇలా ఉంటుందా వికారమ్మ?
సంపాదించావేంటి?
సార్, పార్కింగ్ ఇస్తారా? మీరిద్దరు వెళ్ళండి, నేను పార్కింగ్ చూసుకుంటాను.
సరే. అది ఆ పైది చూపించండి.
ఇప్పుడే వచ్చామండి సింహాచలం, ఇప్పుడే దిగామన్నమాట. అందరం వెళ్తున్నాము, అందరం మా వాళ్ళందరం వెళ్తున్నాం అన్నమాట. మా వారైతే ముందు వెళ్ళిపోతున్నారు. పెద్దది, నాన్న, అమ్మ, కార్తిక అక్క, మా బాబు, మా వారు ముందుకెళ్తున్నారు. ఏమైంది? పద వెళ్ళిపోదాం. దర్శనం అయితే అయిపోయిందండి. ఇప్పుడే ఇంకా బయలుదేరుతున్నాం అనమాట. ఇప్పుడు తలుపులమ్మ లోవకైతే వెళ్తాము. దర్శనం బాగా జరిగిందండి. సంపంగి పూలు తీసుకున్నాము, ఇక్కడ ఫేమస్ కదా, భలే అనిపించింది. భలే ఉంటాయి కదా స్మెల్. మీలో ఎవరికైనా తెలుసా సంపంగి పూలు? సో ఇంకా అమ్మ నాన్న వీళ్ళందరూ అయితే వస్తున్నారు. ఇప్పుడు బయలుదేరుతున్నాము. ఇంకా సింహాచలం దర్శనం అయిపోయిందండి. తలుపులమ్మ లోవకైతే వెళ్తున్నాం అనమాట. సో వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. మా వారైతే ఆఫీస్ వర్క్ చేసుకుంటున్నారు. ఇంకా ఇప్పుడైతే వెళ్తామన్నమాట. ఇంక ఇప్పుడైతే వెళ్తాము. ఆయన అందరూ అందరూ కూర్చున్నారు అనమాట. మా వారు ఇంకా మా వారైతే ఆఫీస్ వర్క్లో బిజీగా ఉన్నారు. ఇంకా తలుపులమ్మ లోవ అయితే వచ్చేసిందండి. ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చేసాము. భలే ఉంది చూడండి కొండలు అవన్నీను, భలే బాగుంది కదా. సూపర్ ఉంది క్లైమేట్ అది, లొకేషన్ అది కూడా బాగుంది. చల్లగా ఉందండి క్లైమేట్ కూడా, ఎక్కువ వేడి లేదు.
క్లైమేట్ అయితే ఎంత బాగుందోనండి, కొండలు అవన్నీ సూపర్ ఉందన్నమాట వ్యూ అయితే. చూడండి మొత్తం చెట్లు, అక్కడంతా కొండలు. సరా పెద్ద కొండ భలే ఉంది అసలు, మధ్యలో చెట్లు. ఇప్పుడు క్లియర్గా కనిపిస్తుంది ఇంకో కొండలు. ఇంక ఇదంతా ఊరు, మళ్ళీ వెనకాలంతా కొండలు. ఇదంతా ఊరు. ఇంకా దగ్గరకైతే వచ్చామన్నమాట. అక్కడికి వెళ్ళాక వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాను. నేనైతే ఎక్కినప్పటి నుంచి నిద్రపోతూనే ఉన్నాను. ఇప్పుడే తలుపులమ్మ లోవలో అయితే దిగామండి. అంటే అంత రష్ ఏం లేదన్నమాట. ఇప్పుడే ఇంకా వెళ్తున్నాము. ఇంకా అదండి గోపురం అన్నమాట, తలుపులమ్మ లోవ గోపురము. మరి వెళ్ళే మార్గం దారి ఏంటో కనుక్కుంటున్నారు మా వారు, మా పిల్లలు, మా పెద్దమ్మాయి అందరూ కనుక్కుంటున్నారనమాట. మళ్ళీ బస్సు ఎక్కేస్తున్నామండి. అంటే వెళ్ళే దారి వేరేది ఉందట, అందుకని మళ్ళీ ఎక్కేస్తున్నాం బస్సు అయితే.
గారు ఏమండి అవధాని గారు?
దిగాం కానీ ఇంకా వేరే రూట్, బస్సులో వెళ్ళే రూట్ ఏదో ఉందట మెట్లు ఎక్కకుండా. సో అందుకని మళ్ళీ ఆ రూట్లోకి అయితే తీసుకెళ్తున్నారండి. లొకేషన్ అయితే ఇక్కడ చాలా బాగుందన్నమాట.
ఓ స్ట్రీట్ డాగ్స్ ఉన్నాయి ఇక్కడ.
మళ్ళీ బస్ ఎక్కి ఇక్కడైతే దిగామండి. లొకేషన్ చూసారు భలే ఉంది. ఇంకెప్పుడే మా వాళ్ళందరూ దిగుతున్నారు అనమాట. లొకేషన్ చూడండి ఎంత బాగుందో, సూపర్ ఉంది కదా. కొండలు అవన్నీను అసలు చాలా బాగుందండి. ఇంకా మేము వెళ్తున్నాం అన్నమాట లోపలికి. వీడియో అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూస్తున్నాను. ఇంక ఇప్పుడు ఈ మెట్లన్నీ ఎక్కాలండి, ఎక్కి పైకి వెళ్ళాలన్నమాట. మా వారైతే ముందు వెళ్తున్నారు, మా పిల్లలు వస్తున్నారు, మా అక్క వాళ్ళు వస్తున్నారు. లొకేషన్ చూడండి ఎంత బాగుందో. ఇక్కడ మా పిల్లలు వెళ్తున్నారు. లేమ్మా ఇంకా వెళ్ళిపోతున్నామండి. అలా పెట్టామన్నమాట అక్కడ రాళ్ళతో కనిపిస్తుంది కదా మీకు, బ్యాక్ కెమెరాతో చూపించా కదా. ఇంకా తలుపులమ్మ లోవలో దర్శనం అయితే అయిపోయిందండి.
తెలుసా మీకు?
ఇప్పుడు అన్నవరం వెళ్తున్నాం అన్నమాట.
ఆహాహాహా.
దర్శనం అయితే చాలా బాగా జరిగింది, చాలా ప్రశాంతంగా జరిగింది. సింహాచలంలోనూ అలాగే జరిగింది, ఇక్కడ కూడా బాగా జరిగింది.
ఓ వీళ్ళు టెంపుల్ స్టాఫ్, వీళ్ళంతా
మా వారు
టెంపుల్ స్టాఫ్ ఇదంతా.
బాగా జరిగింది కదండి దర్శనం.
సూపర్.
సో ఇక్కడ అమ్మవారు ఏంటంటే మనం ఏం కోరికలు కోరుకుంటే అవి తీరుతాయట. సో ఇంకా బయలుదేరైతే వెళ్తున్నామండి, అన్నవరం వెళ్తున్నాం ఇప్పుడే.
లేదు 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 లేదు.
సాయి
ఆ?
ఈ సరౌండింగ్స్లోనూ చాలా గుళ్ళు ఉంటాయి అసలు చూడాలనుకుంటే.
ఇందాక పురుహూతికాది ముస్తాజ్పేటలో ఒకటి పీఠం
ఆ, పురుహూతిక అమ్మవారు అవును.
ట్రిప్స్ కూడా ఉంటాయి ట్రావెల్స్లో.
తర్వాత ఏమో ద్రాక్షారం మాణిక్యం.
ఈసారి వెళ్ళాలన్నీ.
పా- పాలకొల్లు ఆ
ఇప్పుడైతే ప్రెసెంట్ అన్నవరం అయితే వెళ్తున్నామండి
పాలకొల్లు కాదు, అది కాదు,
క్షీరారామలింగేశ్వర స్వామి కదా.
మేము.
క్షీరారామలింగేశ్వరం
దర్శనం అయితే బాగా జరిగింది.
ఆ
కార్తీక మాసం మొదటి రోజు చక్కగా
ద్వాదశ జ్యోతిర్లింగాలు.
భీమవరం కూడా పంచాలం కదా సోమేశ్వరాలయం.
తీర్థయాత్రలు చేస్తున్నది చాలా హ్యాపీగా ఉంది.
ఆ
మీ అందరూ కార్తీక మాసం ఎలా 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 చేసుకుంటున్నారు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
అవును, చిన్న చెప్పానా?
ఇంకా మేమైతే తలుపులంలోంచి వెళ్ళిపోతున్నాము.
ఆహా, అదే.
ఇప్పుడు ఇంకా అన్నవరం కొండ మీదకైతే వెళ్తున్నామండి.
వాళ్ళు ఇదిలేదే వచ్చారా ఉన్నారా?
ఇప్పుడే వచ్చాము అన్నవరం. ఏంటంటే జూమ్ చేసినట్టుంది కదా కెమెరా, అదేంటంటే మొహాలు లావుగా కనిపిస్తుంది. ఇప్పుడు ఓకే.
సాయిరా.
ఇప్పుడే అన్నవరంలో అయితే దిగామండి. ఇంకా వెళ్తున్నాము అందరము. మా వారు, మా పెద్దమ్మాయి, చిన్నమ్మాయి, నేను, వెనకాల అమ్మ నాన్న వాళ్ళందరూ వస్తున్నారు. సో సింహాచలం, తలుపులమ్మలో అన్ని దర్శనం బాగా జరిగాయండి. ఇంక ఇప్పుడైతే అన్నవరం వచ్చామన్నమాట, వెళ్తున్నాము. చూసారా లొకేషన్ ఎట్లుందో, ఫుల్ గ్రీనరీ. గుడికైతే వచ్చేసామండి, అన్నవరం గుడికి. ఇంకా అన్నవరంలో దర్శనం అయితే బాగా జరిగిందండి. ఇంకా వెళ్ళిపోతున్నాం మా ఫ్యామిలీ, మిగిలిన వాళ్ళందరూ వెనకాల వస్తున్నారు. దర్శనం అయితే బాగా జరిగిందండి దర్శనం. ఇంక ఇప్పుడు బస్సు ఎక్కేయాలన్నమాట, ట్రావెలర్. సో వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంటుంది, చూస్తున్నాను.
ఎక్కడమ్మా?
ఇప్పుడు ఇంకా అన్నవరం నుంచి అయితే వచ్చేసామండి ఇంటికి. ఇంకా ఫ్రెష్ అప్ అవ్వాలన్నమాట. కార్తీక మాసం మొదటి రోజు కదా, ఇంక ఇప్పుడు మనం దీపారాధన అయితే చేయాలి. సో బాగా జరిగిందండి దర్శనం, చాలా ప్రశాంతంగా అనిపించింది అనమాట. ఈ వ్లాగ్ చూసి మీకు ఏమనిపించిందో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఆ శివుడి ఆశీస్సులు మన అందరి మీద ఉండాలని కోరుకుంటున్నాను. పరమేశ్వరుడి దీవెనలు కార్తీక మాసంలో అందరి మీద ఉండాలి, ఎప్పుడు మనందరి మీద ఉండాలి అని కోరుకుంటున్నాను. కార్తీక మాసం అందరూ బాగా జరుపుకోవాలని కోరుకుంటున్నానండి. వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. నేను ఎప్పుడు చెప్తాను కదా, నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని టంగ్ టంగ్ అని కొట్టండి, నా వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. అప్పుడు నేను పెట్టే ప్రతి వీడియో మీరు వెంటనే చూసేయచ్చు అనమాట. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మిస్ మిస్ అవ్వకండి. ఓకేనా? ఈ బ్లాగ్ అయితే ఇంతేనండి. మళ్ళీ నెక్స్ట్ బ్లాగ్లో కలుద్దాం. అంతవరకు stay tune to Varu vlogs. Bye bye.